హాయ్ అండి అందరూ, ఇప్పుడైతే తిరుచికి అయితే వెళ్ళామండి. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లో మంకీస్ అయితే మనకి welcome చెప్తున్నాయి అనమాట. చిన్న గుడి పైన అయితే అన్ని ఎక్కి కూర్చున్నాయి ఇలాగా. ఒకటైతే పైనుంచి కిందకి దిగుతుంది, ఇంకోటి అయితే కింద నుంచి పైకి అయితే ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము రంగనాథ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి, రంగనాథ స్వామి టెంపుల్కి. చూడండి, గుడి స్టార్టింగ్ వచ్చేసి ఇదనమాట. బస్సు మేము ఉన్న దగ్గర నుంచి ఇక్కడికైతే చాలా దూరం నడుచుకొని అయితే వెళ్ళాము. ఒక టూ కిలోమీటర్స్ పైన ఉంటదండి. కానీ ఎన్ని ద్వారాలు ఉన్నాయో చూడండి. ఫస్ట్ వచ్చేసి ఈ ద్వారం, సెకండ్ వచ్చేసి ఆ ద్వారం అనమాట. చాలా పెద్దగా ఉన్నాయి. ఎంత ఎన్ని సంవత్సరాలు పట్టిందోనండి గుళ్ళు కట్టడానికి మాత్రం. చూడడానికి చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇగో శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ అనమాట. చూడండి ఎంత పెద్ద గోడ అయితే ఉందో. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు గోడే, మధ్యలో వచ్చేసి టెంపుల్ అనమాట. ఎంత పెద్దగా ఉందో. ఇక్కడ ఉన్న ఇల్లులు అన్నిటిలోని నెమళ్ళు పెంచుకుంటారేమోనండి. ప్రతి ఇంటి దగ్గర కూడా చాలా నెమళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా గుడిలోకి అయితే వెళ్ళిపోయామండి. గుడి అయితే అస్సలు ఖాళీ లేదు. ముందైతే ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళామండి. ఖాళీగా ఉంటదేమో అని చెప్పేసి ఎంత పెద్ద లైన్ ఉందో వామ్మో. ఇంకా ఇది అయితే అయ్యేసరికి టైం సరిపోతుంది. హండ్రెడ్ రూపీస్ టికెట్కి అయితే వెళ్ళామండి. చూడండి, హండ్రెడ్ రూపీస్ టికెట్ కూడా ఫోర్ ఫైవ్ లైన్స్ వరకు అయితే ఉన్నాయండి. చాలా టైం పట్టింది తెలుసా. ఇంకోటి ఏంటంటే ఈ గుడి స్టార్టింగ్లోనే రాస్తారండి, ఓన్లీ హిందూస్కి మాత్రమే అలౌడ్ అని చెప్పేసి, మిగతా వాళ్ళకి రానివ్వరని చెప్పి పైనే రాసి పెట్టేశారనమాట. నేనైతే చూశాను. ఇది వచ్చేసి టెంపుల్ లోపలండి. ఇంకా చూడండి, రంగనాథ స్వామి అయితే ఇలా పవలించినట్టయితే ఉంటారండి. నిజంగా ఇది ఇలాంటి గుడి చూడాలంటే నిజంగా రాసి పెట్టి ఉండాలండి మనకి. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట చూడటానికి. అయితే ఇంకా కాసేపు ఉంటే బాగుండు అని అంత ప్రశాంతంగా అయితే ఉంది. కానీ మళ్ళీ అంతసేపు అయితే ఉంచరు కదండి. ఇంక ఇది వచ్చేసి లోపల అంతా అనమాట. గుడి అంతా ఒకసారి అయితే ఇంకా ఏవేవి గుళ్ళు ఉన్నాయో మొత్తం అన్ని చూసామండి. ఒకే గుడి కాదండి, గుడి లోపల బోల్డ్ రకాల గుళ్ళు అయితే ఉంటాయి. అవన్నీ అయితే చూసామండి. ఇక్కడైతే టీవీ, ఇక్కడైతే మనకి స్క్రీన్ పైన అయితే చూపిస్తున్నారు కానండి, అసలు క్లారిటీ అయితే లేదనమాట. విగ్రహము రావట్లేదు, సరిగా కనబడట్లేదు. ఇంకా అష్టలక్ష్మి అమ్మవారు చూడండి ఎంత పెద్ద విగ్రహంగా ఉన్నారో. ఇంకా దర్శనం అయిపోతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే మేము బయలుదేరి చెన్నైకి అయితే వెళ్ళిపోతాము. ఇంకా బయటకు అయితే వచ్చేసాం అనమాట. ఇంకా బయటనైతే గజేంద్రుడు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. మేమందరం అయితే ఆశీర్వాదం తీసుకొని అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ప్లీజ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much.